జెంట్స్ కి చాలా కష్టం అవుతుంది. అది నా అండర్స్టాండింగ్.
మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో మూడు రోజుల పాటు నిర్వహించే సీఎం కప్ సంబంధించిన క్రీడా పోటీలను ఎంపీడీఓ ప్రీతిరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. క్రీడా పోటీలకు హాజరైన అతిథులను విద్యార్థులు మార్చ్ ఫస్ట్ నిర్వహిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. ఇక వాలీబాల్ క్రీడలు టాస్ వేసి ప్రారంభించి క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి ఆల్ the best తెలిపారు. తహసీల్దార్ గ్రేస్ బాయ్, స్థానిక సర్పంచ్ సుజాత మల్లేశ్వరం గౌడ్, మండల విద్యాధికారి గంగాబాయ్, ఉప సర్పంచ్ రాజేందర్ రెడ్డిలు బెలూన్లు ఎగరవేసి క్రీడలను ప్రారంభించారు.
శారీరక దృఢత్వానికి ఎంతో దోహదపడతాయి.
అందరికీ నా స్వాగతం. పిల్లలందరూ క్రీడల క్రీడల్లో పాల్గొని మంచి ఆరోగ్యాన్ని ఉన్న బుద్ధి బలాన్ని చాలా పెం- పెంపొందించుకునే మార్గానికి ఇది చాలా దోహదపడుతుంది. ఎవరు గెలిచినా ఓడినా ఒక స్పోర్టివ్ స్పిరిట్ అయితే మెయింటైన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for making this you know successful.
ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆడే విద్యార్థులకు.
మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో మీడియా కీలక పాత్ర.